Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నేను ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నానండి. అప్పట్లో నాకేం ఫీజు లేదు, స్కూల్కి నేను ఫీజు కట్టక్కర్లా, ఉచితంగానే చదువుకున్న ప్రభుత్వ పాఠశాలలో. పుస్తకాలు ఓసీని కాబట్టి పుస్తకాలకి ఏమైనా 50 రూపాయలు అలా తీసుకునేవాళ్ళు. అలాగే 10th class వరకు వచ్చిన తర్వాత 230 రూపాయలు, 250 రూపాయలు సంథింగ్ పుస్తకాలు మాత్రం వసూలు చేసేవారు మా దగ్గర. సరే అయ్యింది. ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు కూడా నాకు college fee with examination fee, private కాలేజీలో చదువుకున్నా. రెండింటికి కలిపి సంవత్సరానికి ఒక 5,000 రూపాయలు ఏమో కాలేజ్ ఫీజు విత్ కన్సెషన్, అందులో మళ్ళీ 3,500 కాలేజ్ ఫీజు సంవత్సరానికి, అండ్ ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి 1,500 రూపాయలు. ఇది కాలేజీలో పెట్టేటువంటి ఎగ్జామ్స్కి కావచ్చు, మిగతా వాటికి అన్నిటికి కలిపి గవర్నమెంట్కి కట్టేటువంటి ఫీజు అన్ని కలిపి మొత్తం అదొక 1,500, అంటే సంవత్సరానికి 5,000 రూపాయలు. 2 ఏళ్ళు అది అయిపోయింది. డిగ్రీ కూడా, డిగ్రీలో నాకు మళ్ళీ 5,000 ఫీజు, అది కాకుండా నేను మళ్ళీ ఎగ్జామ్ ఫీజు కట్టుకోవడం 3 ఏళ్ళకి. ఎంబీఏకి వచ్చిన తర్వాత చదవడానికి నాకు సంవత్సరానికి 49,500 రూపాయలు ఫీజు అయింది, కాలేజ్ ఫీజు సంవత్సరానికి. 2 ఏళ్ళు ఎంబీఏ క్లియర్ చేయాలి కాబట్టి 4 సెమిస్టర్లు, 2 ఏళ్ళకి కలిపి 1,00,000 రూపాయలు అయ్యింది. అందులో నేను పెట్టుకున్నటువంటి అమౌంట్, అలాగే నాకు వచ్చిన ఫీజు రీఎంబర్స్మెంట్ అమౌంట్ కూడా అప్పట్లో దానికి సరిపోయింది, క్లియర్. అంటే నేను ఎల్కేజీ నుంచి ఎంబీఏ చదవడానికి నా ఖర్చు లెక్కేసుకుంటే చదువుకున్న దానికి అదో 1,00,000, ఇదొక 15, అదొక 10, అంతే ఆల్మోస్ట్. అంతకుమించి పెద్దగా పెట్టింది లేదంటే 10th class నుంచి స్కూల్లో ఇవన్నీ లెక్కేసుకుంటే అదొక 10,000 రూపాయలు ఉండొచ్చేమో సంవత్సరానికి 1000 రూపాయలు చొప్పున. అంత ఫీజులు కూడా పెద్ద ఏమీ లేవు కాబట్టి 10,000 అయింది అనుకుందాం. సో అదొక లక్ష, ఇదొక 15, 1,15,000, 1,25,000, మొత్తం ఒక 1,35,000 రూపాయలు నా చదువు ఖర్చు. అదర్ దాన్ బుక్స్, స్కూల్ ఫీజులు మాత్రమే, ఇన్స్టిట్యూషన్ కట్టిన ఫీజులు మాత్రమే. కానీ నాకు నిజంగా హార్ట్ అటాక్ వచ్చింది చూసిన తర్వాత. నర్సరీ, మేము చదువుకున్నప్పుడు ఎల్కేజీ, నర్సరీ అనేది నాకు తెలియదు. నర్సరీకి అక్షరాల ఫీజు 2,51,000 రూపాయలు సంవత్సరానికి. 2025-26 అకాడమిక్ ఇయర్కి, 25-26 అకాడమిక్ ఇయర్కి nursery ఫీజు 2,51,000 రూపాయలు. నిన్న సోషల్ మీడియాలో వచ్చినటువంటి పోస్ట్ చూసి నిజంగా గుండె ఢామ్ అంది ఒక్క దెబ్బకి. అంటే తల్లిదండ్రులు ఏం కావాలనుకుంటున్నారు, లేదా స్కూళ్ళు ఏం నేర్పిస్తున్నాయి? ఇప్పుడు నెలకి 74,000 చొప్పున ఫస్ట్ అడ్మిషన్ ఫీజు 74 రిజిస్ట్రేషన్కి, జూన్లో కట్టాల్సినటువంటిది సెకండ్ ఇన్స్టాల్మెంట్లో 59,000, థర్డ్ ఇన్స్టాల్మెంట్ సెప్టెంబర్లో కట్టాల్సింది 59,000, డిసెంబర్లో ఫోర్త్ ఇన్స్టాల్మెంట్ కట్టాల్సింది 59,000, అంటే 60,000 నెలకి కట్టాలి. అది కాకుండా 74,000 రిజిస్ట్రేషన్కి కట్టాలి. నర్సరీకి అండి, కేవలం నర్సరీకి 2,51,000 రూపాయలు. అంటే సాధారణ ఒక మనిషికి సాధారణంగా అంటే ఒక నెలకి 20,000 బేసిక్ శాలరీ, బేసిక్గా వచ్చేటువంటి శాలరీ 15,000 మినిమం ఇప్పుడు ఇస్తున్నారేమో చాలా చోట్ల, కానీ ఇది గతంలో చూసుకున్నప్పుడు కూడా అలా లేదు. ఇప్పుడు కేవలం ఒక నెలకి 20,000 సంపాదించుకుంటే ఒక సాధారణ మధ్యతరగతి వ్యక్తి శాలరీ సంవత్సరానికి సంపాదించుకునేది ఒక్క నర్సరీకి మాత్రమే అవుతుంటే, రేపు పొద్దున్న ఇలాగే వెళ్ళి తర్వాత ఇంకా వేరే ఇది క్లాస్ PP1 PP2 అంటారు, అదేంటో నాకు తెలీదు, అది మేబీ LKG UKG అయి ఉండొచ్చు. తర్వాత క్లాస్ 1 and 2, class 1 and 2 దగ్గరికి వచ్చేసరికి 2,94,91,460 రూపాయలు సంవత్సరానికి ఫీజు. అంటే దాదాపుగా 3 లక్షలు, 3 లక్షలు, 2,72,000 PP1కి PP2కి. అందులో ఏమేమి ఉన్నాయి? అడ్మిషన్ ఫీజు 5,000, ఇనిషియేషన్ ఫీజు 11,250 రూపాయలు, అంటే ఓవరాల్గా చూస్తే 45,000. కాషన్ డిపాజిట్ 10,000 రూపాయలు. ఇది దేనికనేది తెలియదు. రిఫండబుల్ నథింగ్, ఏది రిఫండబుల్ లేదు. ఇప్పుడు నర్సరీకి తీసుకెళ్ళి, అంటే మా బుడ్డది ఉంటుంది ఇంట్లో, తమ్ముడు కూతురు, అది ఇప్పుడు PP1 PP2 నాకు తెలియదు పెద్ద, నేను పెద్దగా అడగలేదు, వాళ్ళ పిల్లల్ని ఎలా చదివించుకోవాలనేది వాళ్ళ ఇష్టం కాబట్టి నేను పెద్ద అందులో ఏం మాట్లాడలేదు. మాట్లాడుతుంది నాతోటి, పెద్దనాన్న పెద్దనాన్న ఇదిగో ఇది చెప్పారు టీచర్ ఇలా చేశారు, ముద్దు ముద్దుగా ఉంటుంది, బాగానే ఉంటుంది. ఓకే, దాని అల్లరి ఇవన్నీ చూస్తే ఏం చెప్పారమ్మా స్కూల్లో అంటే, స్కూల్లో ఈ రైమ్స్ చెప్పారు, స్కూల్లో ఇది చేశారు, స్కూల్లో ఇదిగో ఇలా అన్నారు, A for apple B for ball నుంచి ఈరోజు చిన్న చిన్న రైమ్స్ వరకు, లేదు ఈ బొమ్మ ఏమిటి ఇదేమిటి అని నేర్పించే వరకు, ఇంతే. అంటే బేసిక్గా ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవు, ఈ అంటే ఇల్లు, ఈ అంటే ఈగా నేర్పించడానికి 2,91,000. అది కూడా నేర్పించరు, నర్సరీ కదా, అది కూడా నేర్పించరు, కూర్చోబెట్టి ఆడించడం అంతే, ఏదో కథలు చెప్తారు అంతే. 2,51,000 రూపాయల ఏంటి? ఏ యుగంలో బతుకుతున్నాం మనం అసలు? తల్లిదండ్రులు నిజంగా ఎందులో చదివించాలనుకుంటున్నారు పిల్లల్ని? అసలు ఇలా చదివిస్తే వచ్చేస్తుందా వాళ్ళకి? అంటే తల్లిదండ్రులు తప్పేమనుకోవాలంటే, మా వాళ్ళని పెద్ద స్కూల్లో చదివించేయాలి, ఇంటర్నేషనల్ లెవెల్ స్కూల్లో చదివించేయాలి, అప్పుడు వాడు మంచివాడు అయిపోతాడు, మా అమ్మాయి గొప్పదైపోతుంది అనేటువంటి ఒక తాపత్రయం అనుకోవాలా? మన పర్యవేక్షణ బాగుంటే ఆటోమేటిక్గా చదువుకుంటారు వాళ్ళు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి వాళ్ళు స్టేట్ ఫస్ట్లు రాలేదా? స్టేట్ ర్యాంకులు సంపాదించుకోలేదా? ఏదో ప్రైవేట్లోనే చదవాలి, ఇంట్లో చదివితే మాత్రమే ఇదవుతుంది అని ఇంతింత తగలేసి, అలాగే ప్రభుత్వాలు కూడా వీటి మీద ఎటువంటి పర్యవేక్షణ లేకుండా పోయింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఫీజు రెగ్యులరేషన్ అనేది ఎక్కడా కనిపించట్లేదు, పేపర్ మీద కనిపిస్తుంది అంతే, పర్యవేక్షణ లోపం మాత్రం ఖచ్చితంగా ఉంది. లేదంటే నర్సరీకి ఏంటండి ఇంత చేసి మాటలు కూడా సరిగ్గా రావు, ముద్ద ముద్దగా పలుకుతూ ముద్దుగా ఉంటారు పిల్లలు. అలాంటి వాళ్ళని స్కూల్లో పడేయడానికి 2,51,000 అంటే కొంపల్లో ఉండరా వీళ్ళు తల్లిదండ్రి? పర్లేదులే మనం లక్షల్లో సంపాదిస్తున్నాం కాబట్టి నర్సరీ అయినా పర్లేదు డబ్బులు పడేద్దాం, రేపన్న రోజు రిసెషన్ వచ్చి జాబ్ పోతే అడుక్కు తినాలి. చదువు విషయంలో ప్లానింగ్ అనేది ఉండాలి, తప్పలేదు, నేను కాదు అని అన్ను, మంచి చదువులు చెప్పించాలి, తప్పే లేదు, నేను సమర్థిస్తా, కానీ not with this extent. దీనికైతే నాకెందుకో నాకు మనస్కరించట్లేదండి. ఎందుకంటే దాదాపు ఇది ఏ స్కూల్ అనేది నేను చెప్పలేను, ఎందుకంటే మళ్ళీ చెప్తే వాళ్ళు నా మీద ఏమైనా పడతారన్న ఇది కూడా ఉందనుకోండి, I don't mind.
ఒక ప్రైవేట్ స్కూల్ హైదరాబాద్లో, ఇది నేను చెప్పింది హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ స్కూల్లో చెప్పినటువంటి ఫీజులు ఇవన్నీ. ఇక హైదరాబాద్లోని ఇలా ఉంటే దేశవ్యాప్తంగా ఇంకెలా ఉన్నాయని ఆలోచించండి. దాన్ని బట్టి మన ట్రంప్ ఏదో అన్నాడు కదా, భారతదేశం డెడ్ ఎకానమీ అని. ఎవడరా చెప్పింది? నర్సరీకి 2.5 లక్షల ఫీజు, 2.5 లక్షలు కడుతున్నాం ఫీజు మేము డెడ్ ఎకానమీ ఏంటి? దీంతో గర్వంగా చెప్పండి. అటు ట్రంప్కి సమాధానం చెప్పినట్టు ఉంటుంది, మనకు కూడా కాస్త ఐ ఓపెనర్ కింద ఉంటుంది. నేను తప్పు మాట్లాడాను అనుకుంటే క్షమించండి, but this is what my opinion. Yes, మరి మీ ఒపీనియన్ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.